నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్ నుండి తన సతీమణి బోనగిరి ఉమాదేవి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిచారని బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు బోనగిరి దేవేందర్ తెలిపారు. కారు గుర్తుపై ఓటు వేసి ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోనగిరి ఉమాదేవి దేవేందర్ శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షులు బోనగిరి దేవేందర్ మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో ముందుకు సాగితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తోందని మండిపడ్డారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిందని విమర్శించారు. హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం కావడంతో తాము కాంగ్రెస్ బాకీ కార్డు తీసుకుని ప్రజల్లోకి వెళ్తున్నామని తెలిపారు. ప్రతి ఓటరుకు కాంగ్రెస్ ప్రభుత్వం పడిన బాకీని వివరిస్తున్నామని తెలిపారు. ప్రజలు అన్ని ఆలోచించి బీఆర్ఎస్ అభ్యర్థి బోనగిరి ఉమాదేవిని కారు గుర్తు ఓటుపై వేసి కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 32వ డివిజన్ అభ్యర్థిగా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మా సతీమణి బోనగిరి ఉమాదేవి ప్రచారంలో భాగంగా మరి వార్డులో ఇంటింటి ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఏదైతే సంక్షేమ పథకాలు తోటి ముందు పోయిన సంక్షేమ ప్రభుత్వం, ఈరోజు రెండు సంవత్సరాలు పైచీలకు అవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అని చెప్పేసి 402 420 మరి హామీలు ఇచ్చి మోసం చేసిందో అవన్నీ కూడా మరి ప్రజలకు, ఓటర్ మహాశయులకు మరి గ్యారంటీ ఏదైతే బాకీ కార్డు పేరు మీద ఈరోజు మేము ప్రచారంలో వెళ్తూ ప్రతి ఒక్క ఓటర్కి మరి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవి ఉన్నాయో వాటిని కొనసాగించకుండా ఏ విధంగా మరి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మరి హామీలు ఇచ్చి అవి నెరవేర్చకుండా చేస్తుందో ప్రతి విషయాన్ని వివరించుకు సవివరంగా పోతున్న సందర్భంలో ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు మరి కేసీఆరే కావాలి, మరి బీఆర్ఎస్ఏ రావాలని చెప్పేసి మాకు ధైర్యాన్ని చెప్తూ ముందు తీసుకుపోతారు. కాబట్టి ఏదైతే గతంలో మరి అభివృద్ధిని కొనసాగించాలంటే మరి ఈ మున్సిపల్ కొత్త కార్పొరేషన్లో బీఆర్ఎస్ అభ్యర్థులు అధిక సంఖ్యలో వెళ్ళాలని చెప్పేసి మరి ప్రజలు కోరుకుంటున్నారు. అందులో భాగంగా 32వ డివిజన్ కార్పొరేటర్గా భువనగిరి ఉమాదేవికి ప్రజలందరూ మద్దతు ఇస్తూ మాకు ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పోమని చెప్పేసి చెప్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు నల్గొండ పట్టణంలో 47 వార్డులో మరి ఒక 20 వార్డులో సిపిఎం వారికి ఇవ్వడం జరిగింది. 48 వార్డులో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాం.
నల్గొండ మున్సిపాలిటీ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ నుంచి 32వ వార్డు కార్పొరేటర్గా భువనగిరి ఉమాదేవి దేవేందర్ గారు బరిలో నిల్చున్నాము. కాబట్టి అధిక సంఖ్యలో కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాం.